Banakacharla ప్రాజెక్టుకి సంబంధించి పన్నెండు మందితో టెక్నికల్ కమిటీ ఏర్పాటు చేయాలని కేంద్ర జల సంఘం యోచిస్తుంది. బనకచర్ల ప్రాజెక్టుకి సంబంధించి సాంకేతిక పరిపాలన వ్యవహారాల కమిటీ ఏర్పాటు దిశగా కేంద్ర జల సంఘం అడుగులేస్తుంది. ఈ కమిటీలో ఏపీ నుంచి ముగ్గురు సభ్యులకు సంబంధించి ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. ఇక irrigation special chief secretary Sai Prasad, జల వనరుల శాఖ సలహాదారు వెంకటేశ్వరరావుతో పాటు ఇంజనీర్ ఇన్ చీఫ్ నరసింహమూర్తులను సభ్యులుగా ఏపీ ప్రభుత్వం ప్రతిపాదించనున్నట్లు తెలుస్తుంది. ఇవాళ రేపట్లోగా ఈ పేర్లు కేంద్ర జల సంఘానికి పంపించే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ఇక పూర్తి డీటెయిల్స్ అమరావతి బ్యూరో హరికిషన్ అందిస్తారు. Harikishan.
Thank you Deepika. Andhra Pradesh ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా తెరపైకి తెచ్చినటువంటి బనకచర్ల పోలవరానికి సంబంధించినటువంటి లింక్ కెనాల్ ప్రాజెక్టుపై కేంద్ర ప్రభుత్వం ఓ అడుగు ముందుకు వేసింది. ఇప్పటికే ఇరు రాష్ట్రాలకు సంబంధించి ముఖ్యమంత్రులతో భేటీ అయినటువంటి కేంద్ర జలశక్తి శాఖ మంత్రి సిఆర్ పాటిల్ ఈ కమిటీని వేసినట్లుగా కూడా తెలుస్తుంది. ప్రధానంగా ఈ నెల అంటే జూలై పదిహేడవ తేదీన అపెక్స్ కౌన్సిల్ సమావేశాన్ని నిర్వహించారు. ఆ సమావేశంలో ఇటు తెలంగాణ ముఖ్యమంత్రితో పాటు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, అలాగే ఇరు రాష్ట్రాలకు చెందినటువంటి ఇరిగేషన్ అధికారులు, నిపుణులు కూడా పాల్గొనడం జరిగింది. పాల్గొన్న తర్వాత చాలా వరకు కూడా అక్కడ సమస్యలు ప్రస్తావించడం, ఆ సమస్యలకు ఒక పరిష్కారం రావడం, మరికొన్ని పెండింగ్ పడిపోవడం కూడా జరిగింది. ఈ నేపథ్యంలోనే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కేవలం ఒకే ఒక అజెండాతో ఆ సమావేశానికి హాజరైంది. అది కూడా పోలవరం బనకచర్లకు సంబంధించి. కానీ తెలంగాణ ప్రభుత్వం మాత్రం కంప్లీట్గా ఇటు కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డు, అలాగే గోదావరికి సంబంధించినటువంటి నదులపై ఉన్నటువంటి ప్రాజెక్టుల పెండింగ్ కోసం, అలాగే కొత్తగా కావాల్సినటువంటి ప్రాజెక్టుల అనుమతుల కోసం కూడా ఆ సమావేశంలో పాల్గొంది. ఈ నేపథ్యంలోనే సమావేశం సాఫీగా సాగిందని చెప్పేసి ఇద్దరు ముఖ్యమంత్రులు కూడా ప్రకటించడం జరిగింది. అయితే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాత్రం బనకచర్లకు సంబంధించినటువంటి ఎటువంటి అంశాలు చర్చకు రాలేదని చెప్పారు. కానీ ఇటు ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి ఆ పాలకులు మాత్రం బనకచర్లకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం సానుకూలంగా స్పందించిందని చెప్పేసి కూడా బయటకు వచ్చి చెప్పడం జరిగింది. సో ఈ నేపథ్యంలోనే తాజాగా కేంద్ర ప్రభుత్వం ఆ నిపుణులతో, సాంకే సాంకేతిక నిపుణులతో, అలాగే అడ్మినిస్ట్రేషన్కి సంబంధించినటువంటి అధికారులతో ఒక కమిటీని ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా నిర్ణయించింది. సో ఈ ఆంధ్రప్రదేశ్ నుంచి ఇటు స్పెషల్ చీఫ్ సెక్రటరీగా ఉన్నటువంటి సాయి ప్రసాద్తో పాటు అలాగే సలహాదారులు, ఇరిగేషన్ సలహాదారులుగా ఉన్నటువంటి వెంకటేశ్వరరావు, అలాగే ఈఎన్సి నరసింహమూర్తులు, అంటే ఈ ముగ్గురి పేర్లను కూడా ఇరిగేషన్కి సంబంధించినటువంటి ముఖ్యమైన అధికారులు, నిపుణులు అయినటువంటి అధికారుల పేర్లను కేంద్ర జలశక్తికి ఇవ్వబోతున్నట్లు కూడా తెలుస్తుంది. ఒక్కసారి మనం ఆ బనకచర్ల అలాగే ఇటు పోలవరానికి సంబంధించినటువంటి ప్రాజెక్టుకి సంబంధించి చూసుకుంటే అంటే టీవీఓఆర్ కోసం, టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ కోసం కేంద్ర ప్రభుత్వానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అర్జీ పెట్టుకోయింది. ఏదైతే ఎన్విరాన్మెంట్ ఈఐఏ ఉంటుందో, సో ఈ ఈఐఏకి సంబంధించి ఎన్విరాన్మెంట్ ఇంపాక్ట్ అసెస్మెంట్ సంబంధించి తమకు మంజూరు చేయాలని చెప్పేసి కూడా, అంటే టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ మంజూరు చేయాలని చెప్పేసి పెట్టుకున్నటువంటి నేపథ్యంలో ఎక్స్పర్ట్ కమిటీ, నిపుణుల బృందం, కేంద్ర నిపుణుల బృందం దీన్ని పూర్తిగా వ్యతిరేకించింది, తిరస్కరించింది, వెనక్కి పంపించింది. ఎందుకంటే ఆ గోదావరికి సంబంధించి పంతొమ్మిది వందల ఎనభైలో ట్రిబ్యునల్కు ఏదైతే తీర్పు ఉందో దానికి విరుద్ధంగా ఉంది. అలాగే నీటి లభ్యతకు సంబంధించి స్పష్టమైనటువంటి నివేదిక లేకపోవడం, అలాగే ఇరు ఇతర రాష్ట్రాలు కూడా దీనిపై పెద్ద ఎత్తున అభ్యంతరం వ్యక్తం చేయడం. సో సో ఈ కారణాల వల్ల తాము ఆ టీఓఆర్ ఇవ్వలేము, అలాగే ఈఐఏ కూడా తాము నిర్వహించలేమని చెప్పేసి కూడా దీనికి సంబంధించి కంప్లీట్గా పూర్తిగా అనుమతులన్నీ కూడా సెంట్రల్ వాటర్ కమిటీ వద్దే తెచ్చుకోవాలని చెప్పేసి కూడా సూచించినటువంటి నేపథ్యంలో తాజాగా కేంద్ర ప్రభుత్వం ఈ నిపుణులైనటువంటి పన్నెండు మందితో ఒక కమిటీ ఏర్పాటు చేయబోతున్నటువంటి ఆ నేపథ్యంలో మరి ఈ కమిటీ రెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటి అధికారులు ఎవరైతే ఇటు తెలంగాణ ఇటు ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి అధికారులతో పాటు అలాగే కేంద్ర జలశక్తికి సంబంధించినటువంటి నిపుణులైనటువంటి అధికారులతో కూడా ఈ కమిటీ వేయబోతుంది. ప్రధానంగా అంటే ఐదు పది సంవత్సరాల నుంచి కాకుండా యాభై సంవత్సరాల వ్యవధిలో పోలవరం నుంచి, అంటే ప్రధానంగా గోదావరి నుంచి సముద్రం పాలైనటువంటి ఆ నీటి నివేదికలన్నీ కూడా తెప్పించుకునేటటువంటి ప్రయత్నం అయితే చేయబోతుంది. ఈ యాభై సంవత్సరాల కాలంలో గోదావరి నుంచి సముద్రం పాలు ఎంత పోయింది నీటి, ఎన్ని టీఎంసీల వాటర్ పోయాయి, ప్రస్తుతం ఇటు పోలవరం నుంచి బనకచర్లకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చెప్తున్నటువంటి అంటే చెప్తున్నటువంటి పనులు ఎంతవరకు సాగేటటువంటి అవకాశం ఉంది, అది ఇతర ప్రాంతాలకు ఏమైనటువంటి ఎఫెక్ట్ పడేటటువంటి అవకాశం ఉందా అన్న సంబంధించినటువంటి అంశాలన్నీ కూడా ఈ కమిటీ అయితే పరిశీలించబోతున్నట్లుగా కూడా తెలుస్తోంది. మరోపక్క ఇటు చూస్తే మనం ఆ ఎన్విరాన్మెంట్ ఇంపాక్ట్ అసెస్మెంట్కి సంబంధించి ఇవ్వాలని చెప్పేసి కూడా ఏదైతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అర్జీ పెట్టుకోయిందో, సో దానికి సంబంధించి ఈ కంప్లీట్గా అంటే ఒక ప్రాజెక్ట్ కానీ, ఒక పరిశ్రమ కానీ, ఒక రహదారి కానీ, ఒక డ్యామ్ కానీ ఏదైనా ఒకటి నూతనంగా నిర్మించేటటువంటి సమయంలో దానివల్ల ఎటువంటి ప్రభావం పడుతుంది, ఇటు ఆ జీవ వైవిధ్యం పైన కానీ, లేదా గారు గాలి నీరు ఏమైనా కలుషం కలుషితం అవుతుందా, అలాగే ప్రజా పాలనకు సంబంధించి ఏదైనా అంటే ప్రజల జీవన విధానానికి ఏదైనా ఇబ్బందులు కలుగుతుందా అన్న అంశాలకు సంబంధించి కంప్లీట్గా కూడా ఈ ఎన్విరాన్మెంట్ ఇంపాక్ట్ అసెస్మెంట్స్ అనేది కూడా కంప్లీట్గా కూడా అధ్యయనం చేస్తుంది. అధ్యయనం చేసి ఆ రిపోర్ట్ అనేది కూడా ఈఏసీకి ఇస్తుంది. ఎన్విరాన్మెంట్ అసెస్మెంట్ కమిటీకి, అప్రైజల్ కమిటీకి సంబంధించి ఆ నివేదిక ఇస్తుంది. సో దాని ప్రకారం అక్కడ ఉన్నటువంటి ప్రజలతో కూడా అభిప్రాయ సేకరణ చేసి ఆ ప్రాజెక్టుకు లేదా ఆ పరిశ్రమకు అనుమతులు ఇవ్వాలా వద్దా అని చెప్పేసి కూడా ఈఏసీ అనేది నిర్ నిర్ణయిస్తుంది. సో ఈ నేపథ్యంలోనే ఆ కేంద్ర నిపుణుల బృందం ఈ ప్రాజెక్ట్ని అయితే ప్రస్తుతం తాము నిర్వహించలేమని చెప్పేసి తిరస్కరించినటువంటి నేపథ్యంలో ఎట్టకేలకు ఆ సెంట్రల్ వాటర్ కమిటీనే ఆ ఇష్యూను తీసుకుంది. దాని అనుమతులకు సంబంధించి పూర్తి నివేదికను తెప్పించుకునేందుకు ప్రత్యేకంగా పన్నెండు మంది సభ్యులతో కూడినటువంటి ఓ కమిటీని అయితే ఏర్పాటు చేయబోతుంది. దానికి ఆంధ్రప్రదేశ్ నుంచి ముగ్గురు నిపుణులైనటువంటి సీనియర్ అధికారులు ఆ పేర్లు ఈ రోజు లేదా రేపటికి కేంద్రానికి పంపించేటటువంటి అవకాశం ఉంది. వీలైనంత త్వరగా ఆ కమిటీ అయితే ఒక అంటే అక్కడ ఈ ప్రాంతం అంతా కూడా పరిశీలించి పక్కా నివేదికతో ఆ ముందుకు వెళ్ళేటటువంటి అవకాశం ఉంది. పోలవరం బనకచర్లకు సంబంధించి అనుమతులు ఇవ్వాలా వద్దా అని చెప్పేసి కూడా ఈ కమిటీ తేల్చేటటువంటి అవకాశం ఉంది. మరోవైపు ఒక్కసారి అంటే ఇరు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ముఖ్యమంత్రుల సమావేశంలో కేంద్ర ప్రభుత్వం పోలవరం బనకచర్లకు సంబంధించి సానుకూలంగా ఉంది అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ ఇటు అధికారులైతేనేమి పాలకులైతేనేమి ప్రకటించినటువంటి నేపథ్యంలో కంప్లీట్గా దానికి సంబంధించి డిపిఆర్ ఇన్నర్గా అంటే అధికారికంగా కాకుండా ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇప్పటికే ఒక డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ అయితే రెడీ చేయించుకుంది. దానికి సంబంధించి కూడా ఆ నిపుణుల ఆ బృందం ముందర పెట్టేటటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ఒక పది పదిహేను సంవత్సరాల నుంచి ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఆ అంతర్వేది వద్ద సముద్రంలో గోదావరి నీళ్లు ఎలా కలిసిపోతున్నాయి, ఎన్ని టీఎంసీలు కలిసిపోతున్నాయి అన్నటువంటి స్పష్టమైన ఆ అంకెలతో ఇప్పటికే సిద్ధం చేసుకున్నటువంటి నేపథ్యంలో తాజాగా ఈ కమిటీ మళ్ళీ దీనిపైన కంప్లీట్గా కూడా రివ్యూ చేసుకుంది. అంటే కేవలం ఇప్పటివరకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మాత్రమే ఈ లెక్కలు చెప్తోంది. ఇటు ఈ కమిటీ ఏర్పాటైతే అటు తెలంగాణకు సంబంధించి కానీ ఇటు ఆంధ్రప్రదేశ్కి సంబంధించి కానీ అలాగే సెంట్రల్ వాటర్ వర్క్ సంబంధించినటువంటి అందరూ అధికారులు ఉంటారు కాబట్టి కంప్లీట్గా ఈ ప్రాజెక్టుకు సంబంధించి పూర్తిగా అంచనా వేసి ఒక నివేదిక తయారు చేసి ఇటు కేంద్ర జలశక్తి సంఘానికి అందించేటటువంటి అవకాశం ఉంది. దాన్ని పరిశీలించిన తర్వాత పోలవరం బనకచర్ల భవిష్యత్తునైతే కేంద్ర జలశక్తి సంఘం నిర్ణయించేటటువంటి అవకాశం ఉంది. మరోవైపు ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్రాజెక్టును ఖచ్చితంగా తెరపైకి తేవాలా, అలాగే ఇటు రాయలసీమ కరువు ప్రాంతంతో అల్లాడిపోతున్నటువంటి ప్రాంతం, అలాగే ప్రకాశం జిల్లాకు సంబంధించి కూడా పూర్తిగా నీరు అందించే ప్రయత్నం చేయాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పట్టుదలతో ఉన్నటువంటి నేపథ్యంలో కంప్లీట్గా ఈ ప్రాజెక్టును పట్టాలెక్కించేంత వరకు ఫాలోఅప్ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే తాజాగా ఉందని చెప్పుకోక తప్పదు. ఎందుకంటే దీనికి ప్రత్యేకంగా ఒక జలహారతి అని పేరు పెట్టింది. తొమ్మిది లక్షల ఎకరాలు కొత్తగా సాగులోకి వస్తుంది. అలాగే మూడు లక్షల హెక్టార్ల భూమికి ఆయకట్టు స్థిరీకరణ జరుగుతుంది. అలాగే ఎనభై లక్షల మంది గొంతు తడుస్తుంది. కాబట్టి ఇది పెద్ద ప్రయోజనం ఉంది. సముద్రం పాలయ్యేటటువంటి నీటిని ఒడిసిపట్టి ఇటు చాలా వరకు కూడా తెలుగు రాష్ట్రాలు ఉపయోగపడే విధంగా, ముఖ్యంగా కరువుతో అల్లాడిపోతున్నటువంటి రాయలసీమ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేసేందుకు ఈ ప్రాజెక్టు పనికొస్తుంది కాబట్టి అందరూ కూడా సానుకూలంగా స్పందించాలని చెప్పేసి కూడా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబుతో పాటు పాలకులు అభ్యర్థిస్తున్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో ఖచ్చితంగా దీనికి ఆ గ్రీన్ సిగ్నల్ వస్తుందని చెప్పేసి కూడా భావిస్తున్నారు. మరోవైపు ముఖ్యమంత్రి చంద్రబాబు సైతం కూడా ఒకటే స్పష్టం చేశారు. తెలంగాణలో నిర్మిస్తున్నటువంటి ఇటు కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డు అయితేనేమి, అలాగే గోదావరి రివర్ మేనేజ్మెంట్ బోర్డుకు సంబంధించి కృష్ణ కేఆర్ఎంబిని విజయవాడలో ఏర్పాటు చేసే విధంగా, అలాగే జిఆర్ఎంబిని హైదరాబాద్లో ఏర్పాటు చేసే విధంగా తాము సానుకూలంగా ఉన్నామని చెప్పేసి దీనికి పూర్తి సుముఖత వ్యక్తం చేస్తున్నామని కూడా ప్రకటించడం జరిగింది. మరోవైపు ఈ రెండు నదులపైన ఇటు తెలంగాణలో ఏ ప్రాజెక్టులు నిర్మించుకున్నా ఖచ్చితంగా తాము పూర్తిగా సహకరిస్తామని, ఎటువంటి అభ్యంతరాలు వ్యక్తం చేయమని, ఎందుకంటే రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు బాగుండాలి, రైతులు సాగునీరు అంది వృద్ధిలోకి రావాలి, అలాగే ప్రజలకు త్రాగునీరు అందే విధంగా ప్రాజెక్టులు అనేవి రూపకల్పన చేసుకోవాలి, సముద్రం పాలవుతున్నటువంటి నీటిని అయితే మనం ఒడిసి పట్టుకోవాలని చెప్పేసి కూడా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు స్పష్టం చేసినటువంటి నేపథ్యంలో కాస్త సానుకూలంగా స్పందించాలని చెప్పేసి కూడా తెలంగాణ నాయకులకు అలాగే ముఖ్యమంత్రికి కూడా విజ్ఞప్తి చేసినటువంటి నేపథ్యంలో తాజాగా కేంద్ర ప్రభుత్వం నియమించినటువంటి ఈ నిపుణుల కమిటీ మరి ఎటువంటి నివేదిక ఇస్తుందో, పోలవరం బనకచర్లకు సంబంధించినటువంటి ప్రాజెక్టు భవిష్యత్ ఏ రకంగా మారుతుందోనని అందరూ కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి అయితే తాజాగా ఉంది. Deepika.
Right Harikishan, thank you.